రాష్ట్రంలో ఉద్యోగులకు దిశానిర్దేశం. ఆన్లైన్ పరిష్కారంలో ఎస్పీలు వెనుకబాటు. ప్రతి ప్రభుత్వ సేవకు సంతృప్త స్థాయి ఎనభై నుంచి తొంభై శాతం పైనే ఉండాలి. వెనుకబడితే కలెక్టర్లు, ఎస్పీల వైఫల్యమే అవుతుంది. శాంతి భద్రతల నిర్వహణలో ఎస్పీలు చురుగ్గా ఉంటున్న పాలనలో అంత చొరవ చూపించడం లేదని ముఖ్యమంత్రి అన్నారు. గత నెలలో కలెక్టర్ల సదస్సులో చెప్పిన ఆన్లైన్ దసరా పరిష్కారంలో మూడు జిల్లాల ఎస్పీలు మినహా మిగిలిన వారైతే శ్రద్ధ పెట్టలేదని అన్నారు. ప్రభుత్వ సేవల్లో సంతృప్త స్థాయి పెరగకపోతే అక్కడ కలెక్టర్, ఎస్పీల వైఫల్యం అవుతుందని హెచ్చరించారు. అవసరమైతే ఈ నెల నుంచి ఆకస్మిక తనిఖీలు చేస్తాం. మంత్రులు, కార్యదర్శులు, శాఖాధిపతులు, కలెక్టర్లు, సంయుక్త కలెక్టర్లు కూడా క్షేత్రస్థాయికి వెళ్ళి పరిశీలించాలి. సమస్యలుంటే పరిష్కరించాలి అని నిర్దేశించారు. పబ్లిక్ పర్ఫెక్షన్ నమోదులో ఏమైనా తేడాలుంటే తమ దృష్టికి వస్తే సరిదిద్దుతామన్నారు. శాఖాధిపతుల సమావేశంలో భాగంగా C M R T G S aware public పర్ఫె పర్పెన్షన్ అదేవిధంగా ఆన్లైన్ దసరాల పరిష్కారంపై సమీక్షించారనమాట. సో మొత్తంగా ఈయన ఒకటే చెప్పారు ఉద్యోగులందరికీ కూడా, ఉద్యోగులకు ప్రజలకు అందించే సేవల్లోని ఎటువంటి సమస్యలు రాకుండా సంతృప్త స్థాయి అయితే ఉండాలని, లేకపోతే ఆ బాధ్యత ఉద్యోగుల మీద ఉంటుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్.